అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
2025 ఫిబ్రవరి మాసం కన్యా రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి ఫలితాలు ఉంటాయి? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది? మాకు తెలియజేయండి.
కన్యా రాశి వారికి చాలా ఎక్సలెంట్గా ఉండబోతున్నది, అందులో నో డౌట్. కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. ఎట్లా అంటే ఇంటికి సంబంధించి దుబారా ఖర్చులు కానీ, కొంత తండ్రికి సంబంధించి ఇబ్బందులు కావచ్చును, పెద్దల నుండి కొన్ని అవమానాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు కావచ్చును, అదేవిధంగా జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, దీంతో పాటుగా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, అదేవిధంగా భూమికి సంబంధించి మీరు ఎక్స్పెక్టేషన్ చేయలేని, ఇప్పుడు అక్కడ 1 కోటి రూపాయల ప్రాపర్టీ ఉంది, అది 70 లక్షలకో 65 లక్షలకో అమ్మడము ఆ విధంగా, లేదా మీ ప్రాపర్టీ 2 కోట్లు ఉంది, కేవలం మీకు 10 లక్షల అప్పే ఉంది, ఈ 10 లక్షల అప్పు ఉన్న వాళ్ళు ఆగట్లేదు. ఇలాంటి పరిణామాలు, పరిస్థితులు. ఇక మరీ ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క ఫిబ్రవరి నెలలో విదేశీ ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో వారు వారి వ్యక్తిగత చార్ట్ చెక్ చేసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఎలాంటి తొందరపడి అఘాయిత్యాలు మేము వెళ్ళిపోతామని కానీ, లేదా వెళ్ళిన తర్వాత అక్కడ ఇబ్బంది పడాలని కానీ చేయొద్దు. ఇక వీరికి ఒక సూచన ఏమిటి అంటే, ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో, సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వారి పాదాలకు రోజు నమస్కరించుకొని ఇంటి నుండి బయటికి వెళ్ళాలి. నానమ్మ కావచ్చును, అమ్మమ్మ కావచ్చును, తాతయ్య కావచ్చును, ఎవరున్నా వారి పాదాలకు నమస్కరించుకొని ఒక 5 నిమిషాలు వారితో ప్రేమగా మాట్లాడి బయటికి వెళ్ళండి. వారితో గొడవ పడ్డా, వారితో మీరు ఏమైనా వాదించిన రాబోయే రోజులలో తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. ఇదైతే గుర్తుంచుకోండి. ఇక ఎవరైతే ఇక్కడ ఎంసెట్ కావచ్చును, స్టడీ రిలేటెడ్ డాక్టర్ రిలేటెడ్, ఒక ఫార్మా రిలేటెడ్, ఆల్రెడీ హాస్పిటల్ ఎవరిదైతే ఉందో, అంటే ఈ యొక్క కన్యారాశికి సంబంధించినటువంటి డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వారికి చాలా బాగుంది. చక్కటి సంపాదన కావచ్చును, హాస్పిటల్ చక్కగా నడవడం. అయితే ఇక్కడ హాస్పిటల్ పేరు గిట్ల ఏమైనా చేంజ్ ఉన్నా లేదా ఏమైనా ఇబ్బంది ఉండవచ్చు, చెప్పలేం. లేదా వీరి వ్యవహారిక నామం ఏమైనా చేంజ్ ఉన్నా చెప్పలేం. సో మరొక ముఖ్యమైన విషయం, సాఫ్ట్వేర్ రంగంలో ఎవరైతే ఉన్నారో వారికి అద్భుతమైనటువంటి జాబు రాబోతూ ఉన్నది. జాబులో ఉన్నతం వైపు వెళ్ళబోతున్నారు. సొంత ఇంటి కల నెరవేరేటువంటి సంవత్సరము ఈ 25 ఈ ఫిబ్రవరిలో దానికి సంబంధించినటువంటి మూలం బీజం ఏర్పడేటువంటి పరిస్థితి. అదేవిధంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి చాలా అద్భుతంగా వ్యాపారం సాగుతుంది. ఈ యొక్క పౌల్ట్రీ కావచ్చును, ఏదైనా చిరు వ్యాపారస్తులు తప్పకుండా వీరికి బాగుంది అని చెప్పుకోవచ్చును. ఉద్యోగంలో కొంత కోపంగా, కొంత చిరాకు చిరాకుగా పనిచేసేటువంటి పరిస్థితి అయితే ఉంది, అదైతే గమనించుకోండి. కన్యారాశికి సంబంధించినటువంటి పిల్లలు కొంత హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది పిల్లలకు. సో అదొకటి. రెండవది, కన్యారాశికి సంబంధించినటువంటి భార్యకు కానీ భర్తకు కానీ స్త్రీ పురుషులలో ఎవరికైనా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రాబోయే పరిస్థితి ఉంది. మనీ రిలేటెడ్ ఒక పెద్ద మొత్తంలో ఊహించని మలుపు జరిగేటువంటి పరిస్థితి ఫిబ్రవరి మార్చి నెలలలో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రయాణం చేసే సందర్భాలలో చాలా ఓపికగా ప్రయాణం చేసుకోండి. చాలా ఊహించని పరిణామాలు అయితే ఎదురుకాబోతున్నాయి. కొన్ని చెప్పేటివి ఉంటవి, కొన్ని చెప్పని ఉంటవి. కనుక అది మీరు గమనించుకునేటువంటి ప్రయత్నం చేయండి. విదేశీ ప్రయాణము జన్మచార్ట్ చెక్ చేసుకొని వెళ్ళండి. కన్యారాశి వారు వారి తండ్రి తరపు ఆస్తి లావాదేవీల కోసం ఎదురు చూస్తూ ఉన్న వారి తండ్రి నుండి కొంత మైనస్ వాతావరణం అయితే కనబడుతుంది. వీరు ఎక్స్పెక్టేషన్ చేసినటువంటి విధంగా ఈ ఫిబ్రవరి నెలలో తండ్రి నుండి ఒక అంటే తండ్రి నుండి ఒకటి వీరు ఎక్స్పెక్టేషన్ ఏవైతే చేశారో దానికి రివర్స్లోనే సమాధానం వస్తుంది. అదైతే ఒకసారి గమనించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక రాబోయే రోజులలో ల్యాండ్ మీద ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ పనికిరావు. విదేశంలో ఉండేటువంటి వారికి పిఆర్ కోసం కొంత ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి ఉంది. జాబ్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ ఉంటే మాత్రము మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని చెక్ చేసుకోండి. దీంతో పాటుగా ఎవరైతే తల్లికి సంబంధించి కానీ, ఒక ల్యాండ్కు సంబంధించి కానీ, ఒక సొంత ఇంటి కలకు సంబంధించి కానీ, అంటే తల్లితో గొడవలు పడుతూ ఉన్న ల్యాండ్ ఉంది, ఈ ల్యాండ్ అమ్ముడు పోవడం లేదు అనేటువంటి భావన కానీ, లేదా సొంత గృహాన్ని నిర్మించుకోవాలి అనుకున్న కొంత లేట్ అయ్యేటువంటి పరిణామాలు అయితే గోచరిస్తున్నాయి. దీంతో పాటుగా మరీ ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే పార్ట్నర్షిప్లో బిజినెస్ లైక్ చేస్తున్నారో వారు చేసేటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో అవి బయటపడేటువంటి పరిస్థితి, ఇల్లీగల్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో అవి బయటపడేటువంటి పరిస్థితి. వివాహం కాని వారికి తండ్రి లేని సంబంధము వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అది మీ ఇంటికి లెఫ్ట్ సైడు లేదా ఈశాన్య మూల నుండి సంబంధాలు వచ్చే పరిస్థితి ఉంది. కనుక ఎవరైతే చదువుతూ ఉన్నారో వారికి చదువులో కొంత ఇబ్బందికరంగానైతే ఉంది. బాగా ఎఫెక్ట్ పెట్టి చదవాలి. చదివితేనే మంచి మార్క్స్ కానీ ర్యాంక్స్ కానీ వచ్చే పరిస్థితి కనబడుతూ ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్, అదేవిధంగా అకారణమైనటువంటి కలహాలు ఉన్నాయి. స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ కనబడుతున్నాయి. దీంతో పాటుగా నమ్మక ద్రోహం ఉంది. ఇక్కడ ఎవరినైతే మీరు నమ్మారో వారి నుండి నమ్మక ద్రోహము ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. శత్రువుల వలన కొంత భయం ఏర్పడే పరిస్థితి ఉంది. ధన నష్టము కనబడుతూ ఉంది. సో వీటన్నిటితో పాటుగా భార్యతో కలహాలు, భర్తతో కలహాలు, భార్యాభర్తలలో ఇవన్నీ ఒకటి. ఇక్కడ ఏ గ్రహానికి సంబంధించి ఆ గ్రహము, ఉదాహరణకు కుజుడు అన్నదమ్ములతో అక్కచెల్లతో ప్రేమగా ఉండాలి. గురువు గురువుల యందు, చదువు చెప్పినటువంటి టీచర్స్ యందు ఎంతో ప్రేమగా ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ ఇప్పుడు ఒక మనిషి చాలా ఉన్నతంలో ఉండాలి అనుకున్నా, ఒక మనిషికి యాటిట్యూడ్ లెవెల్స్ అనేటువంటివి ఎక్కువ ఉండొద్దు. రాముడు మంచి బాలుడు ఉదాహరణకు, నువ్వు తిట్టగానే ఒక మాట నేను అనేయడు శ్రీరామచంద్రుల వారు. ఓకే, తండ్రి మాట విని అడవికి వెళ్ళినటువంటి వ్యక్తి ఏమన్నా జరగని, అయ్యో అవునా కాదా? సో పెద్దలను గౌరవించే వ్యక్తి, తల్లి ప్రేమ, తమ్ముడు అంటే ఎంతో ఇష్టము, ఎంతో ప్రేమ శ్రీరామచంద్రుల వారికి. సో భార్య అన్న ప్రేమే. అక్కడ ఆ సందర్భము అంతే, కొంత అనుమానించేటువంటి సందర్భం వచ్చింది. దానివల్ల ఎలాంటి ఇబ్బందులు అంటే ఇవన్నీ కూడా జాతకరీత్యా గ్రహాలు మార్పులు మన ఇంట్లోనే వ్యక్తులతోనే మనము మనకు దీనికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవచ్చని నా భావం. ఇక్కడ ఉదాహరణ స్వామివారిని చెప్పాను కానీ, కనుక తల్లిని అద్భుతంగా ప్రేమిస్తూ తల్లితో 10 నిమిషాలు మాట్లాడి తల్లి పాదాలను నమస్కరిస్తూ ఉంటే చక్కటి ఇల్లు మీ సొంతం, విదేశీ ప్రయాణం మీ సొంతం. తండ్రి గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ కావచ్చును, అదేవిధంగా ఎలాంటి సమస్యలున్నా తనతో పావు గంట మాట్లాడి తన పాదాలను నమస్కరించుకుంటే తప్పకుండా అతి త్వరలో సమస్య అనేటువంటిది పరిష్కరించబడుతుంది. ఇలా కనుక మనం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క కన్యా రాశి వారు మరి చూసుకున్నట్టయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆరాధన, ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి అర్చనలు, అదేవిధంగా వీరు కూడా ఒక ఎల్లో రంగులో ఉండేటువంటి పండ్లను బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. దీంతో పాటుగా గోధుమ పిండి లేదా చపాతీలను ఇంట్లో చేసి మెత్తగా ఉండేటువంటివి, బాగా గట్టిగా ఉంటే ఇబ్బంది అవుతుంది, మెత్తగా ఉండేటువంటి చపాతీలను తీసుకువెళ్ళి ఆవుకు పెట్టే ప్రయత్నం చేయండి. అది ఆవు ఎద్దుకు పెట్టండి, నందికి. ఇక గణపతికి గరకను సమర్పించడం వల్ల కొంత అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉండబోతున్నాయి. All the best.
ఫిబ్రవరి మాసంలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
Mahadeva.